హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మా బుజ్జి వాళ్ళ చెట్లకి వెళ్ళినాయండి. ఈ గోగుపువ్వు చూడండి, గోగుపువ్వు అంటే నాకు చాలా ఇష్టం అండి. గోగుపువ్వు పచ్చడి చేసుకోవచ్చు, పప్పులు వేసుకోవచ్చు, తర్వాత స్వీట్ కూడా చేయొచ్చు అండి దీన్ని. తర్వాత ఈ మునగాకు అయితే చాలా మంచిదండి. ఈ మునగాకు కూడా చెట్టు ఉన్నాయండి, రెండు చెట్లు ఉన్నాయి పెద్ద పెద్ద. ఇక మునగాకు చెట్టుకు ఈ వాటిని తెంపినప్పుడు ఈ పువ్వు వచ్చిందండి. ఈ పువ్వు కూడా పప్పులు వేసుకోవచ్చు. తర్వాత ఇవి పిండి పూల చెట్టు అండి. పిండి పూలు కిడ్నీలలో స్టోన్స్ ఉన్న రాళ్ళు అంటారు కదా, కిడ్నీల రాళ్ళను కరిగించేదండి. ఇది కరివేపాకు. ఓ ఇవైతే చెట్టు మొత్తం అన్ని చెట్లే, ఇంటి చుట్టూ చెట్లే ఇవైతే. ఇక ఈ పొప్పటి చెట్లు కూడా ఇంటి చుట్టూ ఉన్నాయండి. ఒక 4-5 చెట్లు అయితే ఇప్పుడు పడిపోయినాయి గాలికి, గాలి వాన మొన్న వచ్చిన వాటికి మొత్తం పడిపోయినాయి. ఇంకా 2 చెట్లు ఉన్నాయండి, ఆ చెట్లకి వెళ్ళినాయి. ఇంకా వెళ్తాయి కానీ నేను ఇవి కొంచెం దూరంగా ఉన్నాయని తెంపేసిందండి. చాలా బాగున్నాయండి. క్యారెట్ చెట్టు కూడా ఉందండి. క్యారెట్ కూడా టబ్లో పెడితే మంచిగా క్యారెట్లు వచ్చినాయి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో క్యారెట్లు. ఈ క్యారెట్లు కూడా వచ్చినాయి. తర్వాత ఈ గోగు పూలు అయితే ఇంకా ఘోరంగా.